సిజేరియన్ డెలివరీస్. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. యాభై ఆరు పాయింట్ ఆరు రెండు పర్సెంట్ సిజేరియన్ డెలివరీస్. ఇది డేంజరస్ ట్రెండ్. అంటే ఈ డాక్టర్లు కూడా ఎక్కడికక్కడ డబ్బుల కోసం వచ్చిన వాళ్ళందరికీ సేఫ్ డెలివరీ ప్రాక్టీస్ చేయాల్సింది పోయి సిజేరియన్ ప్రోత్సహించే పరిస్థితికి వస్తున్నారు. This is highest among all states. మంది అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్ సిజేరియన్ ఆపరేషన్లో నెంబర్ వన్. అంటే నైంటీ పర్సెంట్ సిజేరియన్ అన్ని ప్రైవేట్ హాస్పిటల్ జరుగుతున్నాయి. Now I'm asking health మినిస్టర్ని, వాళ్ళందరినీ పిలిపించి చెప్పి, ఈ ప్రభుత్వం దీన్ని ఏమాత్రం కూడా ఆమోదించం. సేఫ్ డెలివరీ, యోగా కూడా నేర్పించే పరిస్థితి రావాలి. ఇప్పటి నుంచి దాని మీద శ్రద్ధ పెట్టాలి. ఎప్పుడు కూడా ఆపరేషన్ ఆపరేషన్. భగవంతుడు ఇచ్చినటువంటి నేచురల్ బాడీని కట్ చేయడం కరెక్ట్ కాదు. అందుకనే దానిపైన కూడా శ్రద్ధ పెడతాం. అదే సమయంలో నాలుగు పాయింట్ ఒకటి రెండు పర్సెంట్ ఎన్టీఆర్ వైద్య సేవ సిజేరియన్ ఆపరేషన్ ఖర్చు పెడుతున్నాం. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో చేయాల్సిన అవసరం ఉంది.